Hi, this is Priya. Welcome to Siti News. Yellandu police sub division పరిధిలో నూతన సంవత్సర వేడుకలు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలి అని ఇల్లందు డీఎస్పీ చంద్రభాను తెలిపారు. సిఐ సత్యనారాయణ, ఎస్ఐలు సందీప్, నాగుల్ మీరా, సూర్యాలతో కలిసి నిర్వహించిన సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ వేడుకల సందర్భంగా డీజే సౌండ్స్, వేగంగా వెళ్లే బైక్స్ నడిపితే చర్యలు తీసుకుంటామని, వేడుకల్లో సౌండ్ సిస్టమ్ ఇబ్బందులు, బాణసంచా లేకుండా చూసుకోవాలి అని డీఎస్పీ తెలిపారు. రౌడీ షీటర్లు గొడవలు చేస్తే చర్యలు తీసుకుంటామని, మద్యం, గంజాయి వంటి గొడవలు లేకుండా చూసుకోవాలి అని, అనుమానిత వ్యక్తులను అదుపులో తీసుకుంటున్నాము అని డీఎస్పీ తెలిపారు.
వేడుకలు పలుకుతూ
ఐదు రోజులు తీసుకునే పెట్టి ఒక టూ డేస్ వరకు కూడా మనం కంట్రోల్లో పెట్టుకుని కాబట్టి, ఎందుకంటే ఎటువంటి సంఘటనలు జరగకుండా, ప్రమాదాలు జరగకుండా మనం కంట్రోల్లో ఉంచుకునే విధంగా వాళ్ళు పర్మిషన్ ఇవ్వమని చెప్పండి సార్.
వచ్చినట్టు తాగడం, విచ్చలవిడిగా తిరగడం, ఆటోలో ముగ్గురు కన్నా ఆరుగురు ఏడుగురు వేసుకొని పోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు బచ్చాగాళ్ళు. కొద్దిగా దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటివి చేయకుండా చూడండి. ఎవడైనా స్టేట్ అవే ఇప్పుడు మీకు కూడా కొత్త నెంబర్లు ఇవ్వడానికి మొత్తం మీ నెంబర్లు గింబర్లు అంతా రాసుకున్నారు కదా. అందరికీ నమస్కారం. రేపు జరగబోయే థర్టీ ఫస్ట్ డిసెంబర్కి అందరికీ తెలియజేసేది ఏమైందంటే, ముప్పై ఒకటి అనగానే మనకేదో పెద్ద పండగలాగా అందరికీ చాలా ఉత్సాహంగా అందరు చేస్తుంటారు. కానీ దాని రిలేటెడ్గా అందరికీ ముందుగా నేను తెలియజేసేది ఏంటంటే, ముందుగా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు మన డివిజన్ ప్రజలందరికీ. ఎందుకంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ మాకు క్రూషియల్ టైము. ఆ రోజు కొంతమంది తాగి గాంజా తాగేటోళ్ళు, మందు తాగేటోళ్ళు విచ్చలవిడిగా బండ్ల మీద సవారీ చేసుకుంటూ తిరుగుతుంటారు. అవి కొద్దిగా అరికట్టండి. చిన్నపిల్లలు మోటార్ సైకిల్ మీద చూస్తూ చూస్తూ చాలామంది చనిపోయినారు, చాలామంది యాక్సిడెంట్లో ఇదైపోయింది. అలాంటి కొద్దిగా అరికట్టండి. అలాగే ఆ రోజు ఎవరైనా బండ్ల మీద కానీ ముగ్గురు ముగ్గురు రోడ్డు మీద ఎక్కడైనా తాగి కానీ, ఎందుకంటే ఆ రోజు చాలా చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెడుతున్నాం. రోడ్డు మీద రాకుండా ఎవరింటికాడ వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళంతట వాళ్ళే చేసుకొని చేసుకోమని చెప్పేసి అందరు కోరుతున్నా. అట్లాగే ఎక్కడైనా డీజేలు పెట్టి డ్యాన్సులు వేయడం కానీ, డీజేలు కాకుండా బాంబులు గిమ్ములు ఇలాంటివి కాల్చి రోడ్డు మీద ఎవరినైనా భయభ్రాంతులు చేయడం కానీ అలాంటివి చేయకుండా ప్రశాంతంగా అందరూ మీ మీ ఇళ్లలోనే పండగ చేసుకొని, పండగ అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ చేసుకొని ప్రశాంతంగా నడపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ముందుగా మనం ఈ నేను వచ్చి పది నెలలైంది. అంటే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి ఇక్కడ చాలా క్రైమ్ రేటు తగ్గింది. తగ్గిందంటే మర్డర్ కానీ రేప్ కానీ ఇలాంటివి కొద్దిగా తగ్గిపోయినాయి. ఎందుకంటే మర్డర్ కేసులు మాకు ఒక రెండు అయినాయి, కానీ అది వా కావాలని చేసిన మర్డర్ కాదు, అది అనుకోకుండా జరిగిన మర్డర్లు. ఎందుకంటే తాగిన మైకంలో వాళ్ళు అత్తని కొడుతుంటే మధ్యలో వాళ్ళ తల్లి, అత్త వాళ్ళ తల్లి వచ్చేసి అడ్డం రాక దానికి తల దెబ్బ తగలడం వల్ల ఆమె చనిపోయింది. ఇంకోటి భార్య భర్తల తాగిన మైకంలో భార్య భర్తని బాగా హరాసిస్తుందని చెప్పేసి అదొక మర్డర్ అయింది. ఈ రెండే అయింది. టేకులపల్లిలో కూడా అంతే, వాడు తాగిన మైకంలో కొడుకు వాడు తల్లి దగ్గర పైసలు అడుగుతుంటే పైసలు లేదు, ఇప్పుడు ఏందిరా పైసలు అని చెప్పేసి వాడు తండ్రిని కొడుతుంటే ఎందుకు కొడుతున్నావు అని చెప్పేసి తల్లి రావడం వల్ల ఆ తల్లిని తగలడం వల్ల ఆమె కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. ఇలాంటి మర్డర్లే కానీ వాంటెడ్గా కావాలని చెప్పేసి కక్ష కట్టి చేసిన మర్డర్లు లేవు. రేపులు కూడా ఎక్కడ వాంటెడ్లీ చేయాలని లేదు, అన్నీ టెక్నికల్ రేపులే, చిన్నపిల్లలను వాళ్ళ ఎలోప్మెంట్ మీద వెళ్ళిపోయి చేసుకున్న రేపులే తప్ప కానీ ఎక్కడ స్పెసిఫిక్గా సార్ నాకు ఇట్లా జరిగింది నేరం అని చెప్పేసి అలాంటి కేసులు లేవు. ఎక్కువ శాతం ఎక్కువ పెరిగింది ఈ సంవత్సరం కేసులు ఎక్కువ అంటే four ninety eight four ninety eight అంటే వరకట్నం వేధింపులు అని చెప్పేసి భర్తలు కొడుతున్నారు, ఆడబిడ్డలు కొడుతున్నారు ఇదని చెప్పేసి ఇలాంటి కేసులు కొన్ని పెరిగినాయి. దొంగతనం కేసులో కూడా మేము దాదాపు సిక్స్టీ పర్సెంట్ అందరి దగ్గర రికవరీ చేయడం చేయడం జరిగింది. అట్లాగే ఎన్డీపీఎస్ కేసులో కూడా చాలా పురోగతి చేసుకున్నాం. ఎన్డీపీఎస్ కేసులో కూడా మనం ఇదే కాకుండా డాగ్ స్క్వాడ్ తోటి కూడా అందరినీ పిలిపించుకొని కొన్ని సస్పెక్ట్ ఉన్న ఇళ్లలో కూడా చెక్ చేసి వాళ్ళ మీద కేసు చేయడం కూడా జరిగింది. అట్లాగే క్యాటిల్ థెఫ్ట్ అని, ఇసుక రవాణా అని చెప్పేసి ఈ పీడిఎస్ రైస్ మీద కానీ దీని మీద కానీ అన్ని కేసులు పెట్టి అందరినీ కొద్దిగా కంట్రోల్లో పెట్టాం. ఈ ప్రస్తుతానికైతే అంత కంట్రోల్లో ఉన్నది. కానీ మాకు ముఖ్యంగా ముప్పై ఒకటి డిసెంబర్ని మీరందరూ సద్వినియోగించుకోవాలి. ఎలాంటి అల్లర్లు కాకుండా, ఎలాంటి చికాకులు కాకుండా అంత ప్రశాంతంగా నడుపుకోవాలని చెప్పి అజ్ఞాతంలో ఉండి పూనం రమేష్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే మన బార్డర్లో కూడా మంచి ఎన్కౌంటర్ అయింది. దాంట్లో కొంతమంది ఐదుగురిని మన గుండాల పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది, ఒక నలుగురిని. కాబట్టి ఎల్ఎంజీలో కూడా మంచి వర్క్ చేసుకుంటా ఇప్పటిదాకా మన డివిజన్ని సక్సెస్ఫుల్గా నడిపించుకుంటున్నాం. కాబట్టి ఇక నుంచి కూడా ఈ ట్వంటీ ఫైవ్ను కూడా విజయవంతంగా చేసుకోవాలని చెప్పేసి నా తరపు నుంచి ఉన్న పబ్లిక్ అందరికీ కోరుకుంటున్నాను. Thank you.